KHAMMAM జిల్లాలో 2023 నవంబర్ 3వ తారీఖు, డిసెంబర్ 3వ తారీఖు వరకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలనలో పువ్వాడ అజయ్ కుమార్ మంత్రి పరిపాలనలో చేయని అక్రమాలు, చేయని దుర్మార్గాలు, ఆక్రమణలు లేవని మనం తెలుసుకున్నాం. తర్వాత రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డది. మన KHAMMAM జిల్లాలో ముగ్గురు మంత్రులు మనకి అవకాశాలు వచ్చినాయి. అయినా కానీ అంతకుముందు జరిగిన ఏ ఒక్క దుర్మార్గాలు ఆగట్లేదు. పైగా అంతకంటే ఎక్కువ జరుగుతున్నాయి. రఘునాథపాలెం మండలంలో కాంగ్రెస్ కార్యకర్తల్ని బీఆర్ఎస్ రౌడీలు ఇంటి మీదకి 20 మంది వచ్చి దాడి చేసి చంపడానికి ప్రయత్నం చేస్తే దాని మీద అటెంప్ట్ మర్డర్ కేసు కాలేదు. కీలకమైన కాంపాటి రవి, కాంపాటి రాంబాబు అనే వ్యక్తుల మీద కేసు నమోదు కాలేదు. 20 మంది దాడి చేస్తే నలుగురు ఐదుగురు మంది మీద పెట్టారు. ఏమనాలి? పోలీస్ పరిపాలన, కలెక్టర్ పరిపాలన ఎలా ఉంది? అదే కాదు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆదేశాలు ఇచ్చినా ఇప్పటి వరకు ఇసుక అక్రమాలు ఆగలేదు, మట్టి అక్రమాలు ఆగలేదు. ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్లో 18 డిసెంబరు 2023 జ్యోతి పేపర్లో కూడా వచ్చింది. దాని మీద మేము ఇప్పటికే లోకాయుక్తలు వేసి 16 కోట్లు ఫైన్ వేయించినప్పటికీ 2022 ఫిబ్రవరి 21న లోకాయుక్తల జరిమానా వేసినప్పటికీ 16 కోట్లు ఆగలేదు. పైగా రఘునాథపాలెం సర్వే నెంబర్ 30లో పర్మిషన్ ఇచ్చామని తహసీల్దార్ గారి స్టేట్మెంట్ వచ్చింది. ఆ పర్మిషన్ ఎంతకిచ్చారు, ఎన్ని రోజులకు ఇచ్చారు, ఎంత వైశాల్యం ఇచ్చారు, ఏ టైంలో ఇచ్చారు అనేది స్పష్టత లేదు. కాబట్టి మొత్తంగా చూస్తే సుమారు 500 కోట్ల రూపాయల మట్టి అక్రమంగా తవ్వి దాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నా కూడా కలెక్టర్ అటు తిరిగి కూడా చూడట్లేదంటే ఏమనాలి? ప్రజలారా మీరే ఆలోచించండి. ఈ వీడియోల్ని దానికి లింక్ కూడా పెడతాము, చూడండి. దీని మీద ప్రజల్లో చైతన్యమై ఎవరికి వాళ్ళు ఎక్కువ మందికి దీన్ని షేర్ చేసి ప్రజల్లో వ్యతిరేకత వస్తున్నది, మన మీద ఫిర్యాదులు వస్తాయి, మన ఉద్యోగాలకు ఎసరొచ్చుద్ది, మనం జైలుకు పోయే పరిస్థితి వస్తుందని కలెక్టరు, పోలీస్ కమిషనరు గుర్తించేటట్లు చేయకపోతే ఉపయోగం లేదు. కలెక్టర్ విపి గౌతమ్ గారు, ఐఏఎస్ గారు ఏం చేస్తున్నారో వారికి అర్థమవుతుందో కావట్లేదో కానీ ప్రజలకు మాత్రం అర్థమవుతుంది. ఇంకా పువ్వాడ అజయ్ కుమారు వలలోనే వీళ్ళు ఉన్నారని, అది పద్మవ్యూహం కాబట్టి ఛేదించుకొని రాలేని స్థితి ఉన్నదని ప్రజలు అనుకుంటున్నారు. ఏం జరుగుద్దో ఇప్పటికైనా దున్నపోతు మీద వాన కురిసినట్టున్న police commissioner IPS Vishnu S Warrier, VP Gautam IAS జిల్లా కలెక్టర్, ఆయన వారంతా కూడా దున్నపోతు ఈనింది దొర అంటే దొడ్లగట్టే పోరా అన్నట్టుగా ఉంది, అడవికి వెన్నెల కాసినట్టుగా ఉంది. కాబట్టి మీరు ప్రజలే ఒత్తిడి చేసి ఫిర్యాదులు ఇచ్చి చేయాలా, లేదంటే తుమ్మల గారు త్వరలోనే KHAMMAM జిల్లా వచ్చిన తర్వాత ఆయన గారికి ముఖ్యంగా మట్టి అక్రమాలు, పోలీసు అక్రమ కేసులు, మళ్ళీ కేసులు పెట్టని కేసులు, వీటన్నిటి మీద విచారణ జరిగేటట్టుగా ప్రజల నుంచి వినతులు పోతే తప్ప ప్రభుత్వానికి తెలియదు. కాబట్టి అలా చేయాలని కోరుతున్న. నా పేరు KOINNI VENKANNA. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP, దీన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎక్కువ మందికి గ్రూపులో పెట్టండి, ఈ విషయాలు తెలియజేసేటట్టు చేయండి. లింకును కూడా చూడమని కోరుతున్నా.
అటు పైగా ఇల్లు మళ్ళీ.